Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సహస్ర, విహారి లోపలికి పదండి అని యమున చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా పద్మాక్షి వైపు చూస్తూ ఉంటారు. నా కూతురు నా ఇంటికే కోడలిగా వస్తుంది, అలా సాదా సీదాగా నా కూతుర్ని ఇంట్లోకి తీసుకెళ్తే ఎలా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్రకు ఆరోగ్యం బాలేదు కదా వదిన, అందుకే సహస్రను మామూలుగానే ఇంట్లోకి రమ్మంటున్నాను అని యమున చెప్తూ ఉంటుంది. బావతో నా పెళ్ళి అవ్వటం అనేది నా కోరిక అత్తయ్య, నా కోరిక నా కల నెరవేరింది, ఈ దెబ్బలు నాకు పెద్ద లెక్కేం కాదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ పద్మాక్షి, వసుధ, విహారికి సహస్రకు హారతి ఇవ్వాల్సింది మీరిద్దరే, వెళ్ళి హారతి పళ్ళెం తీసుకురండి అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి, వసుధ ఇద్దరూ కూడా ఇంట్లోకి వెళ్తారు. నువ్వు ఇక్కడే ఉండక్క, నేను వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొస్తాను అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక వసుధ లోపలికి వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొని వస్తుంది. పద్మాక్షి, వసుధ ఇద్దరూ కలిసి విహారికి సహస్రకు హారతిస్తారు. మనవరాలా, నువ్వు కోరుకున్న విధంగా నీ బావను పెళ్లి చేసుకున్నావు. ఇక నీ బావతో కలిసి ఇంట్లో అడుగు పెట్టాలంటే నీ మెడలో మూడు ముళ్ళు వేసిన నీ బావ పేరు నీ పేరు కలిపి చెప్పి కుడికాలు లోపల పెట్టి లోపలికి పదమ్మా అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. అప్పుడు సహస్ర సిగ్గుపడుతూ, నేను నా బావ విహారి కలిసి వచ్చాము, మమ్మల్ని ఇంట్లోకి రానివ్వండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. విహారి ఇప్పుడు నీ వంతు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. లక్ష్మిని చూసి బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి, ఇప్పటికే నీకు చాలా అన్యాయం జరిగిపోయింది, నేను ఇంకా నిజం దాచడం కరెక్ట్ కాదు, ఇక అందరికీ నిజం చెప్పేస్తాను అని విహారి మనసులో అనుకుంటాడు. మనవడా, ఏం ఆలోచిస్తున్నావు? నా మనవరాలు సహస్ర పేరు చెప్పి లోపలికి పద అని చెప్పి భక్తవచలం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు విహారి, నేను నా భార్య లక్ష్మి వచ్చాము, మమ్మల్ని లోపలికి రానివ్వండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా విహారి వైపు చూస్తూ ఉంటారు. ఇక పద్మాక్షి కోపంగా, విహారి, ఆ లక్ష్మి జపం చేస్తూ చేస్తూ నీ భార్య సహస్ర అన్న విషయం మర్చిపోయి లక్ష్మి పేరు చెప్పావు అని పద్మాక్షి కోపంగా విహారీపై విరుచుకుపడుతుంది. అప్పుడు విహారీ, నేను పరధ్యానంలో లక్ష్మి పేరు చెప్పలేదత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను సహస్ర మెడలో తాళి కట్టను అన్నాను, కానీ మీరంతా కలిసి బలవంతంగా సహస్ర మెడలో నాతో తాళి కట్టించారు. సహస్ర మెడలో నేను తాళి కట్టను అనటానికి కారణం ఉందత్తయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. కారణం ఉందా అని అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. కారణం ఉందా? ఏంటి ఆ కారణం విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. బావ ఇప్పుడు లక్ష్మి గురించి నిజం చెప్పేస్తాడేమో, అప్పుడు నాకు అందరూ లక్ష్మికే సపోర్ట్ చేస్తారేమో అని సహస్ర మనసులో అనుకుని విహారిని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. బావా, నువ్వు పరధ్యానంలో అన్నావని నాకు అర్థమైంది, పదబావా లోపలికి వెళ్దాం అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, ఒక్క నిమిషం ఆగు, నేను ఇప్పటికే చాలా ఆలస్యం చేసేశాను, ఇక ఆలస్యం చేయటం నాకు ఇష్టం లేదు అని విహారి కోపంగా సహస్రపై విరుచుకుపడతాడు. విహారి, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? కొత్తగా పెళ్లి చేసుకున్నావు, నా కూతురు మెడలో తాళి కట్టి మొదటగా నా ఇంట్లో అడుగు పెడుతూ నా కూతురుపై కోప్పడుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది వినిపించుకోకుండా ఎప్పటికప్పుడు నా మాటను దాటేస్తూ వస్తున్నారు, ఎందుకు నేను చెప్పాలనుకున్న నిజాన్ని నన్ను చెప్పనివ్వట్లేదు అని విహారి అడుగుతూ ఉంటాడు. నువ్వు ఏం నిజం చెప్పాలనుకున్నావో చెప్పు, నిన్ను ఎవరు దాటవేయట్లేదు విహారి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. చెప్తాను అని చెప్పి విహారి అంటాడు. విహారి గారు వద్దు, ఇప్పుడే మీ రెండు కుటుంబాలు కలిశాయి, మీరు సంతోషంగా ఉండాలి. సహస్రమ్మకు మీకు పెళ్లి జరిగినందుకు మీ కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉన్నారు అని లక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, విహారి ఏదో చెప్తా అంటున్నాడు, చెప్పనివ్వు అని చెప్పి పద్మాక్షి కోపంగా లక్ష్మిపై విరుచుకుపడుతుంది. పాపం లక్ష్మమ్మకు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా విహారీ బాబు గురించి, విహారీ బాబు కుటుంబం గురించే ఆలోచిస్తుంది అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. విహారీ గారు వద్దండి అని లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. బావా, ఇప్పుడు డిస్కషన్ అవసరమా, పద లోపలికి వెళ్దాం, నాకు తల తిరుగుతుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, ఒక్క నిమిషం ఆగు, నీకు తల తిరిగితే వెళ్ళి సోఫాలో కూర్చుందు పద, కానీ విహారీ మనసులో ఏముందో చెప్పనివ్వు, ఇది నీ జీవితానికి సంబంధించిన విషయమే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా వద్దమ్మా వద్దు అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, 5 మినిట్స్ వెయిట్ చేస్తే విహారీ మనసులో ఏముందో, ఎందుకు నీ మెడలో తాళి కట్టనన్నాడో అంతా తెలిసిపోతుంది కదా అని అంబిక చెప్తూ ఉంటుంది. విహారీ, ఇక ఆలస్యం చేయకు, నీ మనసులో ఏముందో చెప్పేసేయ్, సహస్ర మెడలో ఎందుకు తాళి కట్టనన్నావో చెప్పు. ఇప్పుడు ఇంటికి సహస్రతో వచ్చానని చెప్పకుండా లక్ష్మితో వచ్చానని ఎందుకు చెప్పావో చెప్పు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఎందుకు అలా చెప్పానంటే లక్ష్మి నా భార్య అని విహారీ గట్టిగా అరుస్తాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒరే విహారీ, పిచ్చి పట్టిందా ఏంటి నీకు అని యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా, నాకు ఎలాంటి పిచ్చి పట్టలేదు, నేను పూర్తి కాన్షియస్లో ఉండే చెప్తున్నాను అని విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మిని నడి రోడ్డుపై వదిలేసిన దుర్మార్గుణ్ణి నేనేనమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను చెప్తుందంతా నిజమే అత్త అని విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి భర్త ఎవరో కాదు నేనే, లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసింది నేనే, లక్ష్మిని నడి రోడ్డుపై అన్యాయంగా వదిలివేసి వచ్చింది నేనే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా ఈ నిజం చెప్పకపోతే లక్ష్మికి అన్యాయమే జరుగుతుంది. లక్ష్మికి నాకు పెళ్లి జరిగిన దగ్గర నుంచి ఈ నిజాన్ని నా మనసులోనే పెట్టుకుని లక్ష్మిని నా ఇంటికే పని మనిషిని చేసి లక్ష్మికి చాలా అన్యాయం చేశాను. ఇక ఇప్పుడు సహస్ర మెడలో తాళి కట్టి అంతకంటే ఎక్కువ అన్యాయం చేశాను. ఇక ఇప్పటికీ కూడా నేను నిజం చెప్పకపోతే నాలాంటి దుర్మార్గుడు ఇంకెవడు ఉండడు. నేను లక్ష్మికి చేస్తుంది అన్యాయం అని చెప్పి విహారీ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు.
ఒరే మనవడా, ఏం మాట్లాడుతున్నావురా? లక్ష్మి మెడలో తాళి కట్టింది నువ్వా? లక్ష్మి మెడలో తాళి కట్టి మళ్ళీ సహస్ర మెడలో తాళి ఎందుకు కట్టావురా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. మీరంతా కదా తాతయ్య, సహస్ర చనిపోతుంది, సహస్ర మెడలో తాళి కట్టు అని బలవంతంగా నాతో సహస్ర మెడలో తాళి కట్టించారు కదా. లక్ష్మికి అన్యాయం జరగకూడదనే, సహస్రకు అన్యాయం జరగకూడదనే నేను సహస్ర మెడలో తాళి కట్టడానికి ముందుకు రాలేదు తాతయ్య అని విహారీ ఏడుస్తూ ఉంటాడు. అసలు ఇదంతా ఎలా జరిగింది విహారీ అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. తాతయ్య, పద్మాక్షి అత్త ఇంటికి వెళ్ళి సహస్రను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి పద్మాక్షి అత్తను సహస్రను ఇక్కడికి తీసుకొచ్చి ఆ తరువాత నా ఫ్రెండ్ పెళ్ళని నేను ఒక పల్లెటూరుకు వెళ్ళాను కదా, అక్కడ జరగరాని తప్పు జరిగిపోయింది తాతయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి మనవడా అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. తాతయ్య, నా ఫ్రెండ్ నాకు లక్ష్మికి పెళ్ళని చెప్పి పెద్దల సమక్షంలో ఒప్పందం చేశాడు. కానీ ఆ విషయాన్ని నాకు చెప్పకుండా నా దగ్గరే దాచిపెట్టాడు. కనక మహాలక్ష్మి వాళ్ళ పేరెంట్స్ దగ్గర ₹1 కోటి డబ్బులు తీసుకొని సడన్గా నేనే పెళ్లి కొడుకునని అందరికీ చెప్పి అక్కడి నుంచి ఎవరికీ కనిపించకుండా ఉడాయించాడు. లక్ష్మి వాళ్ళ నాన్న అప్పటికే హార్ట్ పేషెంట్. అందుకే లక్ష్మి వాళ్ళ నాన్న ఎక్కడ చనిపోతాడోనని చెప్పి లక్ష్మి మెడలో తాళి కట్టాల్సి వచ్చింది తాతయ్య అని విహారీ భక్తవత్సలానికి చెప్తూ ఉంటాడు. లక్ష్మి వాళ్ళ నాన్న ప్రాణం కాపాడటం కోసం లక్ష్మి మెడలో తాళి కట్టావా విహారీ? మరి ఇప్పుడు నా కూతురు మెడలో కూడా తాళి కట్టావు. ఇద్దరిలో నీ భార్య ఎవరు? నువ్వు ఎవరికి న్యాయం చేస్తావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మికే న్యాయం చేయాలని నిర్ణయించుకున్నాను అత్త, అందుకే సహస్రకు అన్యాయం జరగకూడదనే సహస్ర మెడలో తాళి కట్టను అన్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. కానీ సహస్రకు కూడా ఇప్పుడు అన్యాయం చేశావు కదా విహారీ, ఇప్పుడు సహస్ర జీవితాన్ని ఏం చేయమంటావు? సహస్ర మెడలో తాళి కట్టేశావు, సహస్ర భర్తవి కూడా నువ్వే. ఇప్పుడు లక్ష్మికి న్యాయం చేస్తావా లేకపోతే సహస్రకు న్యాయం చేస్తావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీరే చెప్పండి అత్తయ్య, సహస్రకు నాకు పెళ్లి జరిగింది ఈ రోజు మాత్రమే. ఈ విషయం ఇంకా బయటికి కూడా తెలీదు. అందుకే సహస్ర మెడలో ఉన్న తాళిని తీసేసి సహస్రకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేద్దాం అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, తెలివిగల్లోడివి అనుకున్నాను, నువ్వు మీ నాన్న కంటే తెలివిగల్లోడివి. నువ్వు నా కూతురికి అన్యాయం చేశావు. ఆ రోజు మీ నాన్న నాకు అన్యాయం చేశాడు. ఆ రోజు నా జీవితం ఇలా తగలబట్టడానికి కారణం మీ నాన్న. ఈరోజు నా కూతురి జీవితం ఇలా తగలబట్టడానికి నువ్వు కారణం అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త, సహస్ర మంచి కోరే ఇదంతా చేస్తా అంటున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. సహస్ర మంచి కోరేవాడివైతే లక్ష్మికి వెంటనే విడాకులివ్వు, సహస్రకు నీకు పెళ్లి జరిగినట్టు అందరి ముందు అనౌన్స్ చేయి అని విహారీకి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త, అలా ఎలా చెప్పగలుగుతున్నావు? లక్ష్మికి నాకు పెళ్లి జరిగి సంవత్సరం అయిపోయింది.
పాపం లక్ష్మి ఇన్ని రోజులుగా మన ఇంట్లో పని మనిషిగా పడి ఉంటుంది, మన కుటుంబం కోసం ఎంతో చేసింది. అలాంటి లక్ష్మికి విడాకులు ఇవ్వమని ఎలా చెప్పగలుగుతున్నావు అత్త అని విహారీ అడుగుతూ ఉంటాడు. పోనీ నా కూతురికి విడాకులు ఇస్తావా విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదే కదా అత్త చెప్తుంది అని విహారీ అంటూ ఉంటాడు. అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకు కంచాల్లో పెట్టడం అంటే ఇదే విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారీ, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నా కూతురికి అన్యాయం జరిగితే నేను ఊరుకోను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎంత దగ, ఎంత మోసం, ఎంత కుట్ర! మరొక అమ్మాయి మెడలో ముందే తాళి కట్టి ఆ విషయం మనకు చెప్పకుండా సహస్ర మెడలో తాళి కట్టాడు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్త, సహస్ర మెడలో నేను కావాలని తాళి కట్టలేదు, మీరంతా కలిసి సహస్ర మెడలో నాతో బలవంతంగా తాళి కట్టించారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు తప్పుని మా మీదకి నెట్టేస్తున్నావా విహారీ అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, వద్దమ్మా, గొడవద్దు బావతో అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఆ విహారీ నీకు అన్యాయం చేస్తా అంటున్నాడే, నువ్వు బావతో గొడవద్దు అంటావేంటే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావ ఎప్పటికీ నాకే భర్తమ్మా, ఆ లక్ష్మికి భర్త కాదు. బావ లక్ష్మికి త్వరలోనే విడాకులు ఇస్తాడు అని సహస్ర అందరి సమక్షంలో చెప్తూ ఉంటుంది. సహస్ర, లక్ష్మికి విడాకులు ఇవ్వటం అన్నది జరగదు. లక్ష్మి నా భార్య, లక్ష్మి నా భార్యగా ఈ ఇంటి కోడలిగా ఇక్కడే ఉంటుంది. లక్ష్మి ఈ ఇంటి కలవారి కోడలు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.